ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గంలో ఉండేటువంటి వెలిగల్లు ప్రాజెక్టుకు అనుసంధానంగా ఉండేటువంటి హంద్రీనీవా కెనాల్స్ ద్వారా కృష్ణానది పరవళ్ళు ఏ విధంగా తొక్కుతున్నదో ఒక్కసారి మన కంటికి కనబడుతున్నది. ఎక్కడో కృష్ణానది జలాలు శ్రీశైలం బ్యాక్ వాటర్ నుండి హంద్రీనీవా కెనాల్స్ ద్వారా వెలుగల్లు ప్రాజెక్టుకు వస్తున్నాయంటే దీనికి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండేటువంటి రాష్ట్ర విజనరీ లీడర్ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఈ ప్రాంతానికి మంత్రిగా ఉంటున్నటువంటి గౌరవనీయులు యువ నాయకులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి చొరవతో, అంటే పాలకులు వ్యాపారులైతే ప్రజలు భిక్షగాళ్ళు అవుతారనేటువంటి ఒక చందం ఉంది. ఆనాటి పాలకులు శ్రీకాంత్ రెడ్డి గారు వ్యాపారస్తులు కాబట్టి ఈ యొక్క నదీ జలాలను హంద్రీ నివా కాలువలకు ఒక్కడంటే ఒక్క రోజు ఒక్క టీఎంసీ నీటిని కూడా తీసుకురాలేకపోయినాడు. పాలకుడంటే మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు. చూడండి, శ్రీశైలం నుండి ఈనాడు ఈ రోజు ఈ విధంగా హంద్రీనీవా కెనాల్స్ ద్వారా ప్రతిరోజు 225 క్యూసెక్కుల వాటర్ తీసుకొచ్చి ఈ యొక్క వెలుగల్లు ప్రాజెక్టులో కలిపి ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతాంగానికి ఆకలి కేకలతో కొట్టి మెట్టాడుతున్నటువంటి రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకొని నా ప్రాంత ప్రజలు ఆకలితో దుర్భిక్షంగా ఉండకూడదు, పీడిత ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా వ్యవసాయం చేసుకుంటూ బ్రహ్మాండంగా బ్రతకాలని ఒక విజనరీ లీడర్ గా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు చేసిన కృషి వల్లనే ఈనాడు హంద్రీనీవా నీరు ఈ రోజు వెలుగల్లుకు వస్తున్నది. అందులో భాగంగానే గాలివీడు, లక్కిరెడ్డిపల్లి, రామాపురంకి ఇదివరకే దాదాపు 80 చెరువులు పూర్తి చేసి దాదాపు 2 టీఎంసీల నీటిని ఆ యొక్క దిగువ ప్రాంతంలో ఉండేటువంటి రైతాంగానికి అందించినటువంటి ఘన చరిత్ర తెలుగుదేశం పార్టీది. ఈ ప్రాంతానికి రైతాంగానికి దిక్సూచిగా ఒక దిశాత నిషేధం చేసేటువంటి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి ఇది దక్కుతుంది. అంతటితో ఆగలేదు ఆయన గారు. రాయచోటి నియోజకవర్గంలో ఉన్నటువంటి 6 మండలాలకు 420 కోట్ల రూపాయలతో 6 మండలాల ప్రజల దాహార్తిని తీర్చడానికి జీవితాంతం లైఫ్ టైం ఈ యొక్క నీటి సమస్యను పరిష్కరించడానికి 420 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చేసి ఈనాడు పనులన్నీ కూడా పూర్తి చేస్తున్నారు. మరీ ముఖ్యంగా సుండుపల్లి, వీరపల్లి మండలాలను కూడా ఫేజ్ 2లో దాదాపు 150 కోట్ల రూపాయలతో నిధులు తీసుకురావడానికి రాజంపేట పార్లమెంటు మరియు రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జి జగన్మోహన్ రాజు సార్ గారి యొక్క పాత్ర అమోఘం. ఆ 2 మండలాలు కూడా ఫేజ్ 2లో ఇదే హంద్రీనీవా కెనాల్స్ ఈ వెలుగుల ప్రాజెక్టు నుండి నీటిని తీసుకురావడానికి దోహదపడినటువంటి జగన్మోహన్ రాజు సార్ గారికి, మన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్న గారికి మరొక్కసారి రైతాంగం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే the great Srikanth Reddy గారు, మీరు మొన్ననే ప్రెస్ మీట్ పెట్టారు కదా, రాయలసీమ ఎత్తిపోతల పథకానికి తెలుగుదేశం తూట్లు పడుతుందని మాట్లాడుతున్నావు. కళ్ళు ఎక్కడ పెట్టుకున్నావు? ఒక్కసారి చూడు, పరవళ్ళు తొక్కుతున్నాయి. పరవళ్ళు తొక్కుతున్నటువంటి కృష్ణా నదీ జలాలు ఈనాడు రాయలసీమ ప్రాంతంలోని రాయచోటి మారుమూల కరువు కటాక్షాలతో పీడితంగా ఉన్నటువంటి ఈ ప్రాంతానికి నీళ్లు వస్తున్నాయంటే the great tiger Mandipalli Ramprasad Reddy గారి యొక్క చొరవది. పాత రాయచోటిలో రెవెన్యూ ఆఫీస్కు ఇది ఎంఆర్ఓ కార్యాలయం అని బోర్డు పెట్టినంత మాత్రాన అభివృద్ధి చెందిందని చెప్పుకోవడం సిగ్గుచేటు. ఇది నిజమైనటువంటి అభివృద్ధి అంటే ఇది ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పేసి శ్రీకాంత్ రెడ్డి గారు చెప్తున్నాం. ఇదే సందర్భంగా శ్రీకాంత్ రెడ్డి గారికి ఒకటి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గత ప్రభుత్వంలో మీరు 15 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా కొనసాగారు కదా, ఏ ఒక్క రోజైనా మిస్టర్ శ్రీకాంత్ రెడ్డి గారు ఏ ఒక్క రోజైనా 15 సంవత్సరాలలో ఒక్క టీఎంసీ కాదు కదా, ఒక్క క్యూసిక్ వాటర్ హంద్రీనీవా వాటర్ ను వెలుగుల్లి ప్రాజెక్టులోకి తీసుకురావాలంటే సత్తా మీకు లేదు. కానీ మా యొక్క మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారిని విమర్శించడానికి మీకు ఎలా నోరొస్తున్నది? మీరు మీ ప్రాంతంలో మీ ఊర్లో ఉన్నటువంటి మీ చెరువును నింపుకోవడానికి ఈ ప్రాంతంలో ఈ చెరువులన్నీ తడుక్కుంటూ తడుక్కుంటూ మీ చెరువుని నింపుకొని ఆ యొక్క రైతాంగానికి ఘోష కొట్టినటువంటి పరిస్థితి మీది. అంటే మీ చెరువును రమేష్ రెడ్డి చెరువులు నింపుకొని మీ యొక్క ప్రభావాలు కలుపుకోవడానికి, తద్వారా భూములు పండించుకోవడానికి చేసినటువంటి కాదు ఇది. యావత్ 3 మండలాల్లో ఉండేటువంటి ప్రత్యక్షంగా పరోక్షంగా 30,000 ఎకరాలకు సాగు నీటిని అందించేటువంటి మహోన్నతమైనటువంటి అభివృద్ధిని తీసుకుపోయినటువంటి మా యొక్క మండిపల్లి రాంప్రసాద్ గారి అభివృద్ధి ఏంటో కళ్ళకు కనబడుతున్నది. మేము ఎక్కడో ఉంటున్నాం అనుకున్నామేమో, ఇదే హంద్రీనీవా కెనాల్స్ దగ్గర లైవ్ పెట్టి చూపిస్తున్నాం, కళ్ళు పెట్టి చూడని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండాలు అర్థం చేసుకొని అసత్యాలు మాట్లాడకుండా నిజాన్ని నిర్భయంగా అభివృద్ధిని చూపించడానికి కాలరెగరేసుకొని మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి సారథ్యంలో పని చేయడానికి, తెలుగుదేశం పార్టీ విజనరీ నాయకత్వంలో పని చేయడానికి యావత్ ప్రజానీకం రైతాంగం అంతా చప్పట్లతో హర్షధ్వానాలతో మేమందరం కూడా ముందున్నామని తెలియజేస్తున్నాము. జై తెలుగుదేశం, జై మండిపల్లి రాంప్రసాద్ గారి నాయకత్వం, మండిపల్లి రాంప్రసాద్ గారి నాయకత్వం.